ఉందంటే పాయింట్ నెంబర్ 1, అక్కడ ఏముందంటే దేవుని బిడ్డలారా స్తోత్రం, హల్లెలూయా. ఏముందండి? ఈ దేశములోనే బలి అర్పించండి. పాయింట్ నెంబర్ 1, ఈ దేశములోనే. ఏ దేశము? ఐగుప్తు. ఐగుప్తు అనగా చీకటి, ఐగుప్తు అనగా శాపం, దేవుని మందిరము లేని స్థలం, దేవుని భయము లేని స్థలం, దేవునికి చోటు లేని స్థలం. దేవుని బిడ్డలారా, అన్యులు ధన్యులకి మీకు భావం తెలిసిన అన్యులు ధన్యులు. అన్యులు ఎవరంటే దేవుని లేనివారు. అన్యులు దేవుని లేనివారు. ధన్యులు అంటే దేవుని కలిగిన వారు. అన్యులు వాళ్ళంతటి వారైనా సరే, వాళ్ళకి ఎంత గొప్పవారైనా, ఎంత స్థానములో ఉన్నా, ఎంత హోదాలో ఉన్నా వాళ్ళంతా అన్యులే. కారణం ఏంటంటే వారు దేవుని లేనివారు. ఇక రాయబడుతుంది, ఈ దేశంలో బలి అర్పించండి. అంటే బలి అర్పించడం అంటే ప్రార్థన చేయటం, స్తుతించడం, ఘనపరచడం, ప్రభుని ఆరాధించడం ఈ దేశంలోనే. అప్పుడు మోషే అంటాడు, లేదు లేదు లేదు, మేము ఈ దేశంలో బలి అర్పించం. దీని అర్థం ఏంటంటే ఈ రోజున సంఘము ఏం చేస్తుందంటే ఇటు లోకాన్ని ప్రేమిస్తుంది మరియు దేవుని ప్రేమిస్తుంది. దాని అర్థం ఈ దేశంలో మేము బలి అర్పించం. సంఘమా, నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు, రెండవది లోకాన్ని ప్రేమిస్తున్నావు. ప్రభు అన్నాడు, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండలేడు. మీరు దేవునైనా ప్రేమించాలి లేదా లోకానైనా ప్రేమించాలి. మీ హృదయంలో ఒకే ఒక సింహాసనం ఉంటుంది. ఆ సింహాసనములో యేసు ప్రభు వారు కూర్చోవాలి లేదా సాతానైనా కూర్చోవాలి. ఈ రోజున చాలామంది వారికి మందిరము కావాలి, వాక్యము కావాలి, ప్రార్థన కావాలి. రెండవది వారు లోకాన్ని కూడా కావాలి. బైబిల్ ఏమంటుందంటే, ఈ లోకమునైనను ఈ లోకంలో ఉన్న వాటినైనను మీరు దేనిని ప్రేమింపకూడి. ఎవరైనా లోకమును ప్రేమించినలా తండ్రి ప్రేమ వాళ్ళు ఉండదు. పాయింట్ నెంబర్ 1, మీరు దేవుణ్ణి లోకాన్ని ప్రేమించలేరు. రెండవది, అదే నిర్గమకాండం 8వ అధ్యాయం 28, నిర్గమకాండం 8:28. సంఘం ఏం చేయాలి? 4 పనులు చేయాలి. ఆ విషయాన్ని చెప్తున్నా. మొదటిది, మీరు దేవునైనా ప్రేమించాలి లేదా లోకానైనా ప్రేమించాలి. ఇటు దేవుణ్ణి ఇటు లోకాన్ని మీరు ప్రేమించలేరు. రెండవది, నిర్గమకాండం 8వ అధ్యాయం 28వ వాక్యం. చదవని అవసరం లేదు, నేనే చెప్తా. అక్కడ ఏముందంటే దూరముగా పోవద్దు. ఫరో చెప్తున్నాడు మోషేకి, దూరముగా పోవద్దు. దూరం పోవద్దంటే దూరం పోవద్దంటే అని తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఈ రోజున సంఘము ప్రార్థన అంటారు, వాక్యం అంటారు, ఆరాధన అంటారు, సాక్ష్యం అంటారు, దూరముగా పోరు. ఏంటి దూరముగా పోయేది? ఇంకా వారికి ఆ ఆచారాలు, ఆ సంప్రదాయాలు, ఆ మంచి రోజులు, ఆ రావుగాలాలు, ఆ యమగండాలు వారికి కావాలా. నేను కూడా ఇల్లు కట్టుకున్న దేవుని కృప వల్ల. బేల్దారు వచ్చాడు, సార్ పని ప్రారంభిద్దామన్నాడు. ప్రారంభించమన్నా ఏమన్నాడు తెలుసా? వాస్తు సార్, ఇక్కడ కిచెన్ పెట్టాలా, ఇక్కడ ద్వారం పెట్టాలా, అది పెట్టాలన్నా. నోరు మూసుకో అని చెప్పిన. ప్రార్థన చేస్తా, నేను ఎట్ట చెప్తాను అట్టే చెయ్యాలా. 15 సంవత్సరాలైంది, ఏం కాల. ఇల్లు కట్టి 15 సంవత్సరాలైంది, ఏం కాల. ఈ రోజున చాలామంది మంచి రోజులు, చెడ్డ రోజులు, రావుగాలాలు, యమగండాలు, తర్వాత వాస్తులు చూస్తే నువ్వు పస్తైపోతావు. వద్దు దేవుని పిల్లలు, వద్దు. దైవజనుని పిలిపించుకో, సేవకుని పిలిపించుకో, ప్రార్థన చేయించు, పని ప్రారంభించు. దేవునికి తోడుగా ఉంటాడు. దూరముగా పోబాకండి. మీకు కనపడాలి, వాస్తులు కనపడాలి, సంప్రదాయాలు, మంచి రోజులు, రావుగాలాలు, యమగండాలు మీకు కనపడాలి. దూరముగా పోబాకండి అంటాడు సాతానుగాడు. మూడవది నిర్గమకాండం 10వ అధ్యాయం 11. నిర్గమకాండం 10:11 మీరు చదవనవసరం లేదు, నేనే చెప్తా, సమయం లేదు. అక్కడ ఏముందంటే, ఓకే ఓకే మీరు పోండి, అయితే పురుషులు మాత్రమే పోండి. మందిరానికి పురుషులు మాత్రమే పోండి. మరి మిగతా వాళ్ళ సంగతి, మందిరానికి కుటుంబ సమేతముగా రావలెను. చిన్న బిడ్డలు, పాలు తాగే బిడ్డలు, కుటుంబాలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఆదివారం మందిరములో కనబడవలెను. అప్పుడే దేవుడు వాళ్ళని దీవిస్తాడు. యోషువా గ్రంథం 24:15. యోషువా గ్రంథం 24:15 ఏముంది? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. తమిళ్లో ఏముందంటే, రోమన్ క్యాథలిక్ బైబిల్లో ఏముందంటే, ఆ పదం అర్థం చెప్తున్నా, ఏముందంటే మా కుటుంబంతా చేరి సేవ చేస్తాం, దేవుని పని చేస్తాం. దేవుని బిడ్డలారా, ఈ వార్షిక కూడికలో కుటుంబాలు కుటుంబాలుగా మీ సహకారము అవసరం, మీ యొక్క ప్రార్థన, మీ సహాయము అవసరం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, బలపరుస్తాడు. ఎంతమంది ఈ యొక్క ఈ 10వ వార్షిక కూడికి మీ సహకారం అందించారు? ఎంతమంది ఈ పనిలో మీరు తోడ్పడ్డారు? ఎంతమంది ప్రయాసపడ్డారు? దేవుడు మీ ప్రయాస తగినట్టుగా ఫలితము, ఆశీర్వాదం దేవుడు దయచేయునుగాక. నేను ఒకటి మాత్రం చెప్తాను, నా ప్రభు, నేను నమ్ముకున్న ప్రభు, నేను ఆరాధిస్తున్న ప్రభు, ఆయన ఎవరికి బాకీ ఉండడు, ఆయన ఎవరికి రుణపడి ఉండడు. ఈ మందిర ప్రతిష్ట ప్రార్థనలకు మీరు ఏమేమైతే చేశారో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, దానికి ప్రతిఫలముగా నా ప్రభువు మిమ్మల్ని దీవించబోతున్నాడు. చెప్పలు కూడా ఏమైపరుస్తా. సంఘానికి కుటుంబాలు కుటుంబాలుగా రావాలి. ఏమ్మా మార్తమ్మ గారు యాకోబు గారు రాలేదే అంటే నేను వచ్చాను కాదంటే, నువ్వు వస్తే నువ్వు యాకోబు వచ్చినట్టేనా? ఇదేమైనా రేషన్ కొట్టా? రేషన్ కొట్టుకి అందరు బాగానే వస్తుందా? ఒకరు పోయి తంబేస్తే చాలు, రేషన్ అంతా తీసుకొచ్చాం, బియ్యాలంతా తీసుకుని వచ్చారు. ఇది రేషన్ కొట్టు కాదండి, ఇది మందిరం. కుటుంబ సమేతముగా మందిరములు కనబడుదుముగాక. నాలుగవది నిర్గమకాండం 10వ అధ్యాయం 24. నాలుగవది నిర్గమకాండం 10వ అధ్యాయం 24వ వాక్యం. ఫస్ట్ పాయింట్ ఏం చెప్పానండి అయ్యగారు? ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను? ఈ దేశంలోనే బలి అర్పించండి. రెండవది ఏం చెప్పినాను? దూరముగా పోబాకండి. మూడవది పురుషులు మాత్రమే మందిరానికి రండి. లేదు లేదు లేదు, కుటుంబ సమేతముగా మందిరానికి రావాలి. నాలుగో చెప్పి నేను ముగిస్తా. నిర్గమకాండం చూడండి, 10వ అధ్యాయం 24వ వాక్యం. వాడంటాడు, ఎవరు? సాతానుగాడు. ఎవడండి? ఫరో. వాడు సాతాను వాడు. వాడు ఫరో ఏమంటాడు? రైట్, పోండి పోండి, ఆరాధించుకోండి, మీ మందలు, మీ పశువులు, మీ గొర్రెలు, మీ మేకలు అన్నీ ఇక్కడే ఉండవాలి. Praise Lord. ఈ మాట అంటే ఖచ్చితంగా ఈ ఆజీష్పురాన్ని సంఘస్థులు ఖచ్చితంగా కోపం వస్తుంది. అయినా నేను దేవుడు చెప్పమన్నాడు చెప్తున్నా. మా సంఘంలో చెప్తున్నా, మా సంఘంలో ఆదివారం ప్రార్థన అయిపోయినట్టే నేను ముగించేశాను. ఆదివారం ప్రార్థన నేను 3 సర్వీసులు జరుపుతున్నా. ఆ పాట పాడుకుందాం, కానుకలు పట్టుకుందామంటే మా సంఘస్థులందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఏమో పెద్ద పెద్ద నోటేసేటట్టుగా వచ్చి మెల్లగా కానుక పెట్టికాడ పెట్టి ఇదుల్లా టకా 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 అంటే ప్రభు, నేను అనుకునే ప్రభువా అయ్యా నువ్వు చాలా భేదోడవయ్యా. Praise Lord, hallelujah. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, నేను నన్ను మన్నించండి, నన్ను క్షమించండి. ఇది ఎవరు నన్ను చెప్పమని చెప్పలా, దేవుడు చెప్పమంటున్నాడు, చెప్తున్నా అంతే. మనము దీవించు, అపవాది తెలుసు, సాతాను గాడి తెలుసు. మన దరిద్రత పోవాలంటే, మన పేదరికం పోవాలంటే, ఒకే ఒక మార్గం, ఒకే ఒక మార్గం, వేరే మార్గం లేదు. ఏంటి ఆ మార్గం అంటే, ఆయన పని కోసం, ఆయన సేవ కోసం, ఆయన పరిచర్య కోసం సంఘము ఎప్పుడైతే ముందుకు వస్తుందో దేవుడు ఆ సంఘాన్ని బహుభరితముగా ఆశీర్వదిస్తాడు. రెండవ కొరింథీ 8వ అధ్యాయం చూస్తే మాసిదోనియా సంఘము వాళ్ళ పేదలైనను నిరుపేదలైనను వారు శక్తి కొలది కాక, వారు సామర్థ్య కొలది కాక వారు ధారాళముగా ఇచ్చారని పౌలు గారు వారి గురించి సాక్ష్యమిస్తున్నాడు. నేను ఇక్కడ ముగిస్తున్నాను. అయ్యగారు మీ సిద్ధంగా ఉండండి. వాక్య వర్తమానం రాబోతుంది. మీరందరూ నిద్రపోతున్నారు, మిమ్మల్ని లేపాలి. కాబట్టి మీరందరూ సిద్ధంగా ఉండండి. 4 విషయాలు చెప్పాను. ఒకటి ఏం చెప్పాను? ఈ దేశంలోనే బలి అర్పించండి. దేవుని లోకాన్ని మీరు ప్రేమించలేరు. 2, దూరముగా పోకండి. సంప్రదాయాలు, ఆచారాలు, వాస్తులు, యమగండాలు, రావగలవు మనకు వద్దు. చీ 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 చీ, అది పెంట, అది చెత్త. మూడవది, పురుషులు మాత్రమే సంఘానికి, సంఘమంతా సంఘానికి కుటుంబ సమేతంగా రావాలి. 4, మీ మందలు మీ పశువులు ఇక్కడే పెట్టండి. ఒట్టి చేతులతో పండి మందిరానికి, ఊగిలాడుకుంటా పోండి. మీ ఎవరైనా మీ బంధువులు, మేనత్త గారు, చిన్నమ్మ గారు, పెదమ్మ గారు, మీకే చెప్తున్నా, మీ కూతురి కాడికి పోయేటప్పుడు, మీ కుమార్తె కాడికి పోయేటప్పుడు నువ్వు ఒట్టి చేతితో పోయావనుకో, వాడు నిన్ను నిలదీస్తాడు. మమ్మీ మమ్మీ అమ్మమ్మ వచ్చింది మమ్మీ, ఏ పిల్లగాలు సిగ్గు చేస్తారు మనల్ని. దేవుని మందిరం వచ్చేటప్పుడు మనం ఒట్టి చేతులతో రాకూడదు. మా మందిరానికి వచ్చేటప్పుడు దోసకాయ, ఏమండి, బెండకాయలు, వంకాయలు, బియ్యము, నెయ్యి, పాలు అన్నీ తీసుకొని వస్తారు. మీరు తీసుకొని వస్తారా? రావు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మన దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీవలే మార్చుటకా. శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా.
శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా. అందరూ పాడుకుందాం. ఇది ఏ నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా. ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా. ఇది ఏ నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా.
అందరికి వందనాలు.